ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఎవరు ఎద్దులు ఇవి? మీవేనా? ఏ ఊరు మనది? గుడెబలూరు మండల్, మాగానూరు మండల్, మాగానూరు మండల్, గుడెబలూరు, మక్తల్ తాలూకా, నారాయణపేట జిల్లా. ఏమి ఎద్దులు అంటారు? దేవుని ఎద్దులు ఇవి? దేవుని ఎద్దులు. ఎట్లున్నాయి రేటు ఇప్పుడు వీటికి?
1,30,000.
1,30,000 అయితే రేటు చెప్తున్నారు, 1,30,000. మళ్ళీ అడిగిరు ఎవరన్నా?
1,10,000కి అడిగినారు.
1,10,000కి అడిగినారు. మరి నువ్వే అడిగి ఇచ్చిపోదా అనుకున్నావు?
లాస్ట్ 1,20,000 అయితే ఇస్తాం.
1,20,000 అయితే ఇస్తావు. బాగోతా పని ఇట్లా? పని బాగోతా? Full guarantee. ఏం పేరు నీ పేరు? లింగప్ప. నెంబర్ చెప్పు సార్ నీది, ఫోన్ నెంబర్.
95.
95.
4.
4.
2.
2.
1 8.
1 8.
7 2.
7 2.
మరి 7 0.
7 0 అంతే. ఇంకా మాగనూరు మండల్, గుడెబలూర్, ఇంకా కృష్ణా మండలం అంటే కొత్త ఆయన కృష్ణా మండలం. నచ్చితే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడు.